ఇండియన్ కౌన్సిల్స్ యాక్ట్ 1909, భారత కౌన్సిల్స్ చట్టం 1909. భారత కౌన్సిల్స్ చట్టం 1909. సో ఈ చట్టాన్ని మనం ఏమంటామంటే లార్డ్ మార్లే మింటో సంస్కరణలు అంటారు. సో ఏమంటారు? మార్లే మింటో సంస్కరణలు అంటారు. అలా ఎందుకు అంటారంటే అప్పటి భారత రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి లార్డ్ మార్లే మరియు వైస్రాయ్ లార్డ్ మింటో ఈ తీసుకొచ్చినటువంటి సంస్కరణలను ఈ చట్టంలో పొందుపరిచారు కాబట్టి సో ఈ చట్టాన్ని మనం ఏమంటామంటే మార్లే మింటో సంస్కరణలు అని అంటారు. ఓకే. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే 1892 చట్టంలో ఉన్నటువంటి లోపాలను సవరించడం, అలాగే తీవ్రవాద జాతీయవాదానికి ప్రతిస్పందనగా చర్యలు చేపట్టడం, నెక్స్ట్ కాంగ్రెస్లోని మితవాదులను ఆకర్షించడం ఈ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ చట్టం యొక్క ముఖ్య లక్షణాలు మనం గమనించినట్లయితే ఫస్ట్ వన్, శాసన మండలిలో సభ్యుల సంఖ్య పెంపు. కేంద్ర శాసన మండలిలో సభ్యుల సంఖ్యను 16 నుంచి 60కి పెంచడం జరిగింది. అలాగే రాష్ట్రాలలో కూడా సభ్యుల సంఖ్యను 50కి పెంచడం జరిగింది. సో రాష్ట్రాలు అంటే ఇక్కడ మద్రాస్, బెంగాల్, యునైటెడ్ ప్రావిన్స్, బీహార్ మరియు ఒరిస్సా. సో ఈ రాష్ట్రాలలో సభ్యుల సంఖ్యను 50కి పెంచడం జరిగింది. నెక్స్ట్ పంజాబ్, అస్సాం, బర్మా ఈ మూడు ప్రాంతాలలో సభ్యుల సంఖ్యను 30కి పెంచడం జరిగింది. సెకండ్ పాయింట్, చర్చా హక్కులు. సో ఈ చట్టం కేంద్ర రాష్ట్ర శాసన మండలి సభ్యులకు అనుబంధ ప్రశ్నలు అడిగే హక్కు మరియు బడ్జెట్పై తీర్మానాలు ప్రవేశపెట్టే హక్కును కల్పించడం జరిగింది. కానీ ఈ చట్టం సైనిక, దౌత్య, మతపరమైన అంశాలపైన చర్చించే హక్కును కల్పించలేదు. థర్డ్ పాయింట్, కార్యనిర్వాహక మండలిలో భారతీయుల నియామకం. సో వైస్రాయ్ మరియు గవర్నర్ కార్యనిర్వాహక మండలిలో మొట్టమొదటిసారిగా భారతీయులను నియమించడం జరిగింది. ఆ విధంగా వైస్రాయ్ కార్యనిర్వాహక మండలిలో చేరిన తొట్టతొలి భారతీయుడిగా ఎవరిని చెప్తారు అంటే సత్యేంద్ర ప్రసాద్ సిన్హా. సత్యేంద్ర ప్రసాద్ సిన్హాను ఈ వైస్రాయ్ కార్యనిర్వాహక మండలిలో లా మెంబర్గా నియమించడం జరిగింది. ఫోర్త్ పాయింట్, ముస్లింలకు ప్రత్యేక ప్రాతినిధ్యం. సో ఈ చట్టం ముస్లింలకు ప్రత్యేక మతపరమైన నియోజకవర్గాలను ఏర్పరచడం జరిగింది. దీని ప్రకారం ముస్లిం సభ్యులను ముస్లిం ఓటర్లు మాత్రమే ఎన్నుకునే హక్కును ఈ చట్టం కల్పించింది. సో ఇది మత ప్రాతినిధ్యానికి చట్టబద్ధతను కల్పించినటువంటి చట్టం. అందుకే లార్డ్ మింటోను ఏమంటారంటే మత నియోజక గణాల పితామహుడు, ఫాదర్ ఆఫ్ కమ్యూనల్ రిప్రజెంటేషన్ అని పేర్కొనడం జరిగింది.
ఫిఫ్త్ పాయింట్, ఇతర వర్గాలకు అంటే ప్రెసిడెన్సీ కార్పొరేషన్లు, ఛాంబర్స్ ఆఫ్ కామర్స్, విశ్వవిద్యాలయాలు, జమీందారులు. సో ఈ వర్గాలకు కూడా ప్రత్యేక ప్రాతినిధ్యాన్ని ఈ చట్టం కల్పించింది. అదేవిధంగా ఈ చట్టం శాసన మండలికి పోటీ చేసేటటువంటి అభ్యర్థుల యొక్క శాసన మండలికి పోటీ చేసేటటువంటి అభ్యర్థుల యొక్క ఖచ్చితమైన అర్హతలను ఈ చట్టం నిర్ణయించింది. అర్హతలను ఈ చట్టం తీసుకురావడం జరిగింది. ఇవి 1909 కౌన్సిల్ చట్టం యొక్క ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్స్. భారత ప్రభుత్వ చట్టం 1919. ఈ చట్టాన్నే మనం ఏమని పిలుస్తామంటే మాంటేగు చేమ్స్ఫర్డ్ సంస్కరణలని పిలుస్తారు. 1917వ సంవత్సరం ఆగస్టు 20న, 1917వ సంవత్సరం ఆగస్టు 20న బ్రిటిష్ ప్రభుత్వం ఒక ప్రకటనలో భారతదేశంలో బాధ్యతాయుత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని తెలిపింది. అందుకు భారత కార్యదర్శి అయినటువంటి లార్డ్ మాంటేగ్ మరియు వైస్రాయ్ అయినటువంటి లార్డ్ చేమ్స్ఫర్డ్తో కలిసి చర్చల అనంతరం సంస్కరణలను రూపొందించడం జరిగింది. ఈ చట్టం అంటే ఈ భారత ప్రభుత్వ చట్టం 1919లో రూపొందించబడినప్పటికీ అమల్లోకి ఎప్పుడు వచ్చిందంటే 1921, 1921 నుంచి అమల్లోకి రావడం జరిగింది. ఈ చట్టం యొక్క ముఖ్య లక్షణాలు మనం గమనించినట్లయితే ఫస్ట్ వన్ కేంద్ర మరియు ప్రావిన్షియల్ విభజన. సో పరిపాలనా సంబంధిత అంశాలను కేంద్ర మరియు ప్రావిన్షియల్ అంటే ప్రాంతీయ అంశాలుగా విభజించడం జరిగింది. ఈ విభజన అనేది వికేంద్రీకరణ నియమాల ద్వారా జరిగింది. సో ఈ విధంగా ప్రతి స్థాయికి సరిపడే శాసనాధికారాన్ని ఇచ్చారు. అంటే శాసనసభలు తమ పరిధిలోని అంశాలపైన చట్టాలు చేయగలిగాయి. కానీ మొత్తం పాలనా వ్యవస్థను పరిశీలిస్తే కేంద్రీకృత వ్యవస్థగానే కొనసాగింది. అంటే ప్రభుత్వ వ్యవస్థ అనేది కేంద్రీకృతంగానే కొనసాగిందని చెప్పవచ్చు. సెకండ్ పాయింట్ డయార్కీ విధానం అంటే ద్వంద్వ పాలన. ద్వంద్వ పాలన ఈ చట్టం ద్వారా ద్వంద్వ పాలన తీసుకొచ్చారు. ప్రావిన్షియల్ స్థాయిలో పాలనను రెండు విభాగాలుగా విభజించారు. First one transferred subjects, second one reserved subjects. అంటే ట్రాన్స్ఫర్డ్ అంశాలు, రిజర్వ్డ్ అంశాలు. ఈ ట్రాన్స్ఫర్డ్ అంశాల్లో ఏమేమి ఉన్నాయంటే విద్య, ప్రజారోగ్యం, వ్యవసాయం, స్థానిక పరిపాలన, సహకారాలు, మైనారిటీ సంక్షేమం మొదలైనటువంటి అంశాలు ఈ ట్రాన్స్ఫర్డ్ సబ్జెక్ట్లో ఉంటాయి. ఈ విషయాలను ప్రావిన్షియల్ మంత్రులు అంటే ఇండియన్ మినిస్టర్స్ అధీనంలో ఉంచారు. ఈ మంత్రులు లెజిస్లేటివ్ కౌన్సిల్కు అంటే శాసన మండలికి బాధ్యత వహించేవారు. అంటే ఈ అంశాలన్నీ కూడా భారతీయ మంత్రుల అధీనంలో గవర్నర్కు బాధ్యత వహించే విధంగా ఉండేవి. నెక్స్ట్ రిజర్వ్డ్ అంశాలు. రిజర్వ్డ్ అంశాలు.
Reserved subjects. ఇందులో ఏ ఏ అంశాలు ఉంటాయంటే పోలీస్, న్యాయ పరిపాలన, జైళ్ళ నిర్వహణ, రెవెన్యూ, భద్రత, ఆర్థిక వ్యవహారాలు మొదలైనటువంటి అంశాలు ఇందులో ఉంటాయి. ఈ అంశాలను గవర్నర్ మరియు అతని కార్యనిర్వాహక మండలి అధీనంలో ఉంచారు. కానీ వీరు శాసనసభకు బాధ్యత వహించవలసిన అవసరం లేదు. ఈ విధంగా 1919 భారత ప్రభుత్వ చట్టం ద్వంద్వ పాలనను తీసుకురావడం వలన ప్రభుత్వ పాలనా వ్యవస్థలో అనేక లోపాలు జరిగాయి. థర్డ్ పాయింట్, ద్విసభ పద్ధతి. ఈ 1919 భారత ప్రభుత్వ చట్టం ద్వారా కేంద్రంలో మొదటిసారిగా రెండు సభలు ఏర్పడ్డాయి. ఒకటి ఎగువ సభ, రెండవది దిగువ సభ. ఎగువ సభను కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ అంటాం. దీంట్లో మొత్తం సభ్యుల సంఖ్య 60. ఇందులో 34 మంది ఎన్నికైన వారైతే 26 మంది గవర్నర్ చేత నియమించబడతారు. పదవీ కాలం 5 సంవత్సరాలు. అధ్యక్షుడిని వైస్రాయ్ ద్వారా నియమిస్తారు. నెక్స్ట్ దిగువ సభ, సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీ. ఈ అసెంబ్లీలో మొత్తం సభ్యుల సంఖ్య 145. ఇందులో 104 మంది ఎన్నికైన వారు ఉంటే 41 మంది నియమించబడిన వారు ఉంటారు. వీరి యొక్క పదవీ కాలం 3 సంవత్సరాలు. అయితే మెజారిటీ సభ్యులు ప్రత్యక్ష ఎన్నికల ద్వారా ఎన్నికైనప్పటికీ అత్యధిక అధికారాలు మాత్రం గవర్నర్ జనరల్కు ఉండేవి. నెక్స్ట్ ఫోర్త్ వన్, వైస్రాయ్ కార్యనిర్వాహక మండలి. ఈ మండలిలో మొత్తం 6 సభ్యులు ఉండేవారు. ఇందులో కనీసం 3 భారతీయులు ఉండాలనే నిబంధనను తీసుకొచ్చారు. అయితే కమాండర్ ఇన్ చీఫ్ పదవి మాత్రం భారతీయులకు ఇవ్వరాదనే నిబంధనను ఈ చట్టం ద్వారా తీసుకురావడం జరిగింది. ఫిఫ్త్ పాయింట్, మత ప్రాతినిధ్యం. ఈ చట్టం సిక్కులు, క్రిస్టియన్లు, ఆంగ్లో ఇండియన్లు, యూరోపియన్ల వంటి మత సామాజిక సమూహాలకు ప్రత్యేక మత ప్రాతినిధ్యం కల్పించబడింది. ఈ విధంగా ప్రత్యేక మత ప్రాతినిధ్యం కల్పించడం వలన భిన్న మతాలు, తెగల మధ్య విభజనను పెంచింది. సిక్స్త్ పాయింట్, పరిమిత ఓటు హక్కు. ఓటు హక్కు అందరికి ఇవ్వలేదు. అయితే ఆస్తి, పన్నులు చెల్లించడం, విద్యార్హతల వంటి అర్హతల ఆధారంగా మాత్రమే ఓటు హక్కును కల్పించారు. ఈ విధంగా కొందరికి మాత్రమే ఓటు హక్కును కల్పించడం వలన పరిమిత ప్రజాస్వామ్యం అనేది ఏర్పాటయ్యింది. సెవెంత్ పాయింట్, భారత హై కమిషనర్ పదవి లండన్లో. ఈ చట్టం ద్వారా లండన్లో భారత హై కమిషనర్ పదవిని స్థాపించారు. ఆయనకు భారత కార్యదర్శి బాధ్యతలలో విధులలో కొన్ని బదిలీ చేయబడ్డాయి. సో ఇతని యొక్క జీతభత్యాలు బ్రిటిష్ ఖజానా నుంచి చెల్లిస్తారు, భారత ఆదాయం నుంచి చెల్లించరు. ఎయిత్ పాయింట్, పబ్లిక్ సర్వీస్ commission ఏర్పాటు. లీ కమిషన్ సూచనల మేరకు భారతదేశంలో సివిల్ సర్వీస్ ఎంపిక కోసం ప్రత్యేక సంస్థ ఏర్పాటు చేయాలన్న నిర్ణయం తీసుకున్నారు. ఈ చట్టం ప్రకారం 1926 సంవత్సరంలో కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది స్థాపించబడింది. నైన్త్ పాయింట్, బడ్జెట్ విభజన. ఈ చట్టం ద్వారా 1921 సంవత్సరంలో ప్రావిన్షియల్ బడ్జెట్లను కేంద్ర బడ్జెట్ నుంచి వేరు చేశారు. రాష్ట్ర శాసనసభలకు తమ బడ్జెట్లు రూపొందించే అధికారాన్ని ఇచ్చారు. అంటే ప్రావిన్షియల్ శాసనసభలు లేదా రాష్ట్ర శాసనసభలకు స్వతంత్రంగా తమ బడ్జెట్ను రూపొందించుకోవచ్చు. అంటే ఈ చట్టం ద్వారా రాష్ట్ర శాసనసభలకు స్వతంత్ర ఆర్థిక నియంత్రణను కల్పించారు.
నెక్స్ట్ మరొక ఇంపార్టెంట్ పాయింట్ స్టాట్యుటరీ కమిషన్. ఈ చట్టం అమలైన 10 సంవత్సరాల తర్వాత భారత ప్రభుత్వ పనితీరును సమీక్షించడానికి ఒక చట్టబద్ధమైన కమిషన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. నెక్స్ట్ ఛాంబర్ ఆఫ్ ప్రిన్సెస్, దీన్నే నరేంద్ర మండల్ అంటారు. ఇది దేశీయ సంస్థానాలు అంటే ప్రిన్స్లీ స్టేట్స్ కోసం ఏర్పాటైన ప్రత్యేక సభ. ఈ సభలో మొత్తం 120 మంది సభ్యులు ఉంటారు. ఇందులో 108 మంది సంస్థానాల యువరాజులు, 12 మంది ఇతర సంస్థానాల ప్రతినిధులు ఉంటారు. ఈ సభకు అధ్యక్షుడిగా వైస్రాయ్ ఉంటారు. 1919 భారత ప్రభుత్వ చట్టాన్ని ఉద్దేశించి పలువురు ప్రముఖులు పలు విధాలుగా విమర్శించడం జరిగింది. అందులో బాలగంగాధర్ తిలక్ ఈ చట్టాన్ని సూర్యుడు లేని ఉదయంగా అభివర్ణించడం జరిగింది. శ్రీమతి అనీబిసెంట్ ఈ చట్టం పరిపూర్ణ స్వపరిపాలనకు మార్గం మాత్రమే, ఆదర్శ పాలన కాదు అని అన్నారు. డయార్కీ అనే పదం దాదాపు దూషణ పదంగా మారిపోయిందని సర్ బట్లర్ విమర్శించడం జరిగింది. రచయిత పలాండే ఈ సంస్కరణలను బ్రిటిష్ ప్రభుత్వం ప్రకటించడం తగదు, భారతీయులు అంగీకరించరాదని అన్నారు. ఇవి ఈ చట్టంలోని ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్స్. ఈ చట్టం ముఖ్యంగా భారతీయులకు పరిపాలనలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినటువంటి చట్టం.